నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. గణేష్ ట్రెండ్స్, ఆ గణేష్ ట్రెండ్స్ బోటిక్ వచ్చి మనకి వనస్థలిపురంలో ఉంది. ముత్యాల గారు మీ అందరికీ పరిచయమే. ఎప్పుడు మంచి మంచి చీరలు కట్టుకుని పోటీకి వచ్చేస్తూ ఉంటుందండి. తన చీర అడుగుతారు, నా చీర అడగరు. అంత మంచి చీరలు కట్టుకుంటూ ఉంటుంది. కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. క్వాలిటీ మెయింటైన్ చేస్తూ తను ముందుకు వెళ్తూ ఉంటుంది. నేను చాలా వీడియోలు అందించాను. ఇంకా మంచి మంచి వెరైటీస్ అన్నీ కూడా ఎప్పుడైనా వస్తే నేను తప్పకుండా అందిస్తాను. నాకు ఇక్కడ ముత్యాలు మీ దగ్గర నాకు నచ్చేది ఏంటంటే చిన్న శారీస్ అయినా కూడా క్వాలిటీ మెయింటైన్ చేయటం. అది నేను చిన్న చిన్నవి కూడా చాలా బయట చూస్తూ ఉంటాను కదండి, అదే సేమ్ వెరైటీ కానీ మీ దగ్గరకు వచ్చేసరికి కొంచెం క్వాలిటీగా కనిపిస్తూ ఉంటాయి. అంటే తీసుకునే శారీని కొంచెం రూపాయి ఎక్కువైనా, ఎందుకంటే ప్రతి వెరైటీలో 2-3 వస్తూ ఉంటాయి. అవి చూసుకుని చాలా చక్కటి శారీస్ తీసుకొచ్చి మీరు ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు?
9 ఇయర్స్ అవుతుందండి.
మరి 10 ఇయర్స్ నుంచి అంటే క్వాలిటీకి పెద్దపీట వేస్తారు. చాలా బాగున్నాయి ఈరోజు అన్నీ కూడా చాలా కొత్త కలెక్షన్ అండి, ప్లస్ ప్యూర్ వెరైటీ. అందుకే నేను వీడియో చేసి మీకు అందించాలనుకుంటున్నాను. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ ముత్యాలు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. బాగున్నానండి. మీరెలా ఉన్నారు?
చాలా రోజులు గ్యాప్ తర్వాత, గ్యాప్ అంటే నేను లేక అంతే.
అవునండి. అవును. అవునండి.
ఈరోజు అన్ని ప్యూర్ అనుకున్నాం కదా, ఎటువంటి వెరైటీస్లోకి వెళ్దాం?
అవునండి. అన్నీ కూడా ప్యూర్ మనకి డబల్ ఇక్కత్ పట్టు సారీస్ అండి. వీటిలో 2 డిజైన్స్ ఉన్నాయి. నేను రేపు చూసుకుని కూడా సేమ్ వాటిలో అండి.
ఇప్పుడు నువ్వు కట్టుకున్న శారీ బాగుంది, చాలా బాగుంది.
సో, చాలా మంచి డిమాండ్ ఉంది వీటికి. చాలా బాగా అడుగుతున్నారండి.
ఓ
ప్యూర్‌లో మనకి ప్యూర్ హ్యాండ్లూమ్‌లో రీజనబుల్ ప్రైస్‌లో అండి.
ఓ అచ్చా సార్.
హోల్‌సేల్ ప్రైస్‌లో ఉన్నాయి సారీస్ ఇవన్నీ కూడా.
మీరు అప్పుడు నేను అమెరికాలో ఉన్నప్పుడు కూడా ఒక వీడియో పంపించేవో ఆఫర్స్ చెప్పారు, అది ఇంకా కంటిన్యూ అవుతుందా?
అవునండి. కంటిన్యూ 365 డేస్ ఆఫర్స్ అండి మన దగ్గర.
అంటే ఏదో ఒక శారీ మీద మీరు ఆఫర్స్ అనేవి ఇస్తూనే ఉంటారు.
ప్రతిరోజు కూడా మనకి ఏ సారీ తీసుకున్నా సరే ఆఫర్ మన దగ్గర.
ఓకే, అంటే చాలా వరకు కూడా తగ్గింపు ధరలు రావడం అనేది జరుగుతుందండి. చాలా బాగుంది ఐడియా. ఎందుకంటే ఒక 10 సంవత్సరాలు అయిన తర్వాత మా రెగ్యులర్ కస్టమర్స్కి, అంటే రెగ్యులర్ క్లయింట్స్కి ఒక మంచి ధరలో ఇవ్వాలి అనే ఆలోచనతో వెళ్తున్నారు చూడండి. ఇంకా లాభం వేసుకోవాలని కాకుండా ఇంకా ఏమైనా అవకాశం అయితే ఇంకో 10 రూపాయలు తగ్గిద్దామని ముందుకెళ్తున్నారు చూసారా, అది నాకు చాలా బాగా నచ్చిందండి. అందుకే ఇంత దూరం రావడం కూడా జరిగింది. ఎందుకంటే ప్రస్తుతం మనకి బయట ఉన్న చీర ఇంకా తన దగ్గర ఇంకొక 500 తక్కువకే వస్తుంది. మనకు కావాల్సింది అది కదా, ఎక్కడ తగ్గితే అక్కడే nagasree diaries వెళ్తుంది, షూట్ చేసి మీకు అందిస్తుంది. మరి ఆలస్యం చేయకుండా మనం ఫస్ట్ పట్టు చీరలోకి వెళ్ళిపోదాం.
పట్టు సారీ.
వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఫస్ట్ మనం ఇక్కత్త పట్టు చీర నుంచి మొదలెడదాం.
ఇక్కత్ పట్టు.
ఎందుకంటే నువ్వు కట్టుకున్నావు, చూసాక నాకు మనసు లాగుతోంది.
అవునండి. <laughs> చాలా బాగున్నాయండి సారీస్.
బాగుంటాయిలే ఇక్కత్ ఎప్పుడు కూడా ఎవరికైనా, ఇప్పుడు ఆ అమ్మాయి వయసైనా నా వయసైనా ఇంకా పెద్ద వయసైనా ఎవరికైనా కూడా డిగ్నిఫైడ్ లుక్ ఇస్తాయండి.
అవునండి. ఎప్పుడు ట్రెండింగ్‌లోనే ఉంటాయి ఇక్కత్ పట్టు సారీస్. ఇవి ప్యూర్ అండి. ప్యూర్ మనకి double weaving saris, pure handlooms అండి.
అచ్చా, Pure handloom వస్తుంది. బాగుంది. ఇక్కత్ చక్క మధ్యలో మనకి పటోలా డిజైన్ స్టైల్లో ఇదంతా వీవింగ్లోనే వస్తుందండి.
అవునండి.
ఇది మన నేత, మన పోచంపల్లి నేత, వీటిని ఎంకరేజ్ చేయాలండి.
కంచి. <laughs>
ఏదో బెనారస్ చీరలు ఎంకరేజ్ చేయటం కాదు.
కంచి బోర్డర్స్ వస్తాయి.
కంచి బోర్డర్ చాలా బాగుంది శారీ. ప్రతి చీరకి కంచి బోర్డర్.
కంచి బోర్డర్స్. పళ్ళు వచ్చేసి మనకి సింపుల్ గానే వస్తుందండి. ఇలా వస్తుంది, ఈ పళ్ళు వస్తుంది. అంటే మనకి జరీ, అంటే జరీ పళ్ళు కాకుండా ఇట్లా మనకి సేమ్ ఇదే పట్టు ఈ థ్రెడ్ తోనే మనకి పళ్ళు వస్తుందండి.
అచ్చా, చిన్న పళ్ళు వస్తుంది. అచ్చా, ఈ ఓకే, సింపుల్గా హాయిగా ఉంది కదా, క్లాస్గా ఉంది.
ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ పోచంపల్లి ఇక్కత్ పట్టు శారీస్ అండి. వీటికి వెరైటీ ఏంటంటే కంచి బోర్డర్ ఇచ్చారు. ఇందులో వీవింగ్ స్టైల్ ఇవ్వకుండా కంచి బోర్డర్ ఇచ్చారు. ఎంతవరకు ధర ఉందమ్మా ఇది?
ఇవి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 13,500 నుంచి 15,500 వరకు ఉన్నాయండి మార్కెట్ ప్రైస్.
ఓకే,
మన ప్రైస్ వచ్చేసి 11,500 అండి.
అచ్చా, ఇప్పుడు ఆఫర్లు ఇస్తున్నారు కాబట్టి దాని ప్రకారం చూసుకుంటే 11,500కే వస్తుందండి, బెస్ట్ ప్రైస్. మీకు కనుక నచ్చింది ఏదైనా ఉంటే మీరు వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయడానికే ట్రై చేయండి. చాలా బాగున్నాయి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. మేము ఇలా ఒక్కొక్కటి పట్టుకుంటాము, మీరు చూసుకోండి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీ పట్టు తను మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది ఈసారి. ఎందుకంటే వీళ్ళ దగ్గర బాగా డిమాండ్ ఉంది, వాళ్ళ సబ్స్క్రైబర్లు ఛానల్ ఉంది కదా, వాళ్ళ రెగ్యులర్ క్లయింట్స్కి అందరికీ కూడా చాలా ఎక్కువ శారీస్ అమ్మారు. సో మనకి కూడా కొత్త కలెక్షన్ రాగానే మనకు కూడా ఇచ్చారు. సో 11,500కే వస్తున్నాయి కాబట్టి చూసుకోండి చక్కగా. పోచంపల్లిలో మీకు తీసుకోవాలనుకుంటే సాధారణ కలర్స్ కూడా ఎంత బాగున్నాయంటే అమలు, మనకి పోచంపల్లి అనగానే చిలకాకు పచ్చ, ఎర్ర ఎరుపు అలా వచ్చాయి.
కలర్స్ డిజైన్స్ కూడా మనకి. <chuckles> అవునండి, అవును.
అలా కాకుండా మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి.
మనకి డిజైన్స్ కూడా మనకి పటోలా స్టైల్లో వచ్చాయి.
పటోలా స్టైల్లో ఉంది. నేను నువ్వు కట్టుకుంటే పటోలా పట్టే కట్టుకున్నావు అనుకున్నాను ఫస్ట్.
<chuckles>
ఇది ఇంకా బాగుందండి, కలర్స్ బాగున్నాయి ఫస్ట్. మరి కొట్టొచ్చిన కలర్స్లా కాకుండా అందరికీ మ్యాచ్ అయ్యే కలర్స్. ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసేసుకోవచ్చు. ప్యూర్ ఇక్కత్ పట్టు శారీస్. ఇది డబుల్ బార్డర్ స్టైల్ వచ్చింది, పైన డిజైన్ వేరుగా వచ్చింది, మళ్ళీ ఇది ఒక బోర్డర్, అదొక బోర్డర్.
అవునండి.
చాలా బాగుంది. ఆఫర్ ప్రైస్ ప్రకారం చూసుకుంటే మీకు 11,500కే మీకు ఈ శారీస్ వస్తున్నాయి.
500.
ఉన్నాయిలేమ్మా ఇక్కత్ 13,500 వరకు ఉంది. నేను ఒకటి కొనుక్కున్నా కంచి బోర్డర్ లాగా, అంటే ఈ బోర్డర్ కాకుండా మొత్తం ఫుల్ జరీ బోర్డర్ తోటి, అది 13,750 రూపాయలు పడింది మీకు.
జరీ బోర్డర్స్ అవి కూడా ఉన్నాయండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తాను, ప్రైస్ చూద్దరు కానీ మీరు అది.
అవునా?
<chuckles>
చాలా బాగుంది. ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగున్నాయి. ప్యూర్ ఇక్కత్ హ్యాండ్లూమ్ పట్టు, కంచి బోర్డర్. క్వాలిటీ అయితే ఇంకా చూసుకోక్కర్లేదు.
Double weaving.
శారీలన్నీ కూడా డబల్ వీవింగ్ తోటి ఉన్నాడు. ఇదైతే చాలా బాగుందమ్మా. నాకు ఇందాక నీ చీర చూడగానే ఊగే, మళ్ళీ ఆగుతున్నా, కానీ అసలు ఈ చీర దగ్గరకు వచ్చేటప్పటికి ఆగలేకపోతున్నానండి.
<chuckles>
చాలా బాగా నచ్చింది నాకు ఈ చీర, చాలా బాగుంది. మ్యారేజ్ డేకి పట్టు చీర మీద ఉంది జాస. ఏ షాపు పట్టు చీర కొంటానో తెలియదు కానీ పట్టు చీర కొంటారు. ఇది కూడా బాగుంది, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
నెక్స్ట్ బ్లూ, ఇది కూడా బాగుంది. అన్ని కలర్స్ బాగున్నాయి, చాలా బాగున్నాయి. మంచి కలర్స్ సెలెక్టివ్గా తీసుకున్నావేమో, వద్దు అనడానికి లేదు. అంటే మరి ఇంత బ్రైట్గా ఉంది బాబోయ్ అలా లేవండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది ఎంత బాగుందో చూడండి, ట్రెడిషనల్ కలర్, మంచి గ్రీన్కి మంచి ఆరెంజ్, ప్యూర్ హ్యాండ్లూమ్ ఇక్కత్ పట్టు శారీస్. ఇదే మగ్గాలు షూట్ చేయలేకపోయానమ్మా, ఒకసారి నువ్వు ఏర్పాటు చేస్తే షూట్ చేస్తాను.
ఓకే అండి. ఓకే అండి. తప్పకుండా.
ఇది కూడా చాలా బాగుంది, ఎందుకంటే ఈ వీవింగ్ స్టైల్ తెలుసుకోవాలండి మనం కూడా, చీర కట్టేయడం కాదు. ఇది ఇంకా బాగుంది, ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుందండి చీర, బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. కొన్ని కొన్ని ఏరియాస్లో ఇప్పుడు ఆంధ్ర వైపు చూసినా, తెలంగాణ లోపల లోపల ఎక్కడైనా చూసినా కూడా ఇవన్నీ దొరకవు. అటువంటి వారు మీరు ఆన్లైన్లో బుక్ చేసేసుకోండి. డబల్ అంటే డబల్ వీవింగ్ వస్తుంది. డబల్ వీవింగ్ వచ్చి ప్యూర్ ఇక్కత్ పట్టు శారీస్, కంచి బోర్డర్.
డబుల్ వీవింగ్ అండి.
ప్రతిదీ కావాలంటే మీరు వీడియో కాల్లో చూసుకోవచ్చు, కాస్ట్లీ కాబట్టి. ఇప్పుడంటే మనం ప్రస్తుతానికి అన్నీ నలుగుతాయి కాబట్టి నేను ఎలా చూపించేస్తున్నాను. ఇది కూడా చాలా బాగుంది, కొత్తగా ఉంది డిజైన్. మీకు ఇక్కత్ పట్టు చీర లేకపోతే ఇంకా కళ్ళు మూసుకుని తీసేసుకోండి, అంత బాగుంది. ఇది కూడా చాలా బాగుంది.
కలర్ సారీ.
ఇంత బాగున్నాయి కాబట్టే మియాపూర్ నుంచి వనస్థలిపురం వచ్చానండి, లేకపోతే ఇంత లోపలికి రాను కదా చీరలు బాగుంటేనే.
<chuckles>
నిజమమ్మా, ఎందుకంటే 10 చోట్ల చేసే కంటే కూడా బెస్ట్ శారీస్ ఒక 4 చేసినా చాలు. ఇది కూడా చాలా బాగుంది.
ఇవి కూడా మనకి ఇక్కత్ పట్టులోనే డబల్ వీవింగ్ అండి. ఇవి ప్రైస్ మళ్ళీ వేరు.
ఇది చాలా బాగుంది, వేరుతుంది. ఎంత ఉంటుంది ఇది?
కొంచెం ఇది తక్కువ అండి ప్రైస్. ఇవి అవి కంచి బోర్డర్స్, ఇవి కడి బోర్డర్స్, ఇవి డబుల్ బోర్డర్స్తో.
అచ్చా, ఇంకా తగ్గుతుంది వారిని.
అవునండి.
ఎంత పడుతుంది ఇది?
<chuckles> ఇవి 12,500, ఇది మనకి 9,800 అండి.
మరి ఇంకేమండి, అసలు నా మనసే దోచేసింది ఈ అమ్మాయి. ఇప్పుడు ఒకటి కొనేయాలన్న ఉత్సాహం చాలా బాగుంది, మామూలుగా కూడా లేదు, అంత బాగుంది శారీ.
పళ్ళు అండి.
పళ్ళు చాలా బాగా ఇచ్చారు.
ఇది బ్లౌజ్.
మీకు చాలా మంచి మార్జిన్లో వస్తున్నాయండి, చాలా బాగున్నాయి శారీస్. మీకు నచ్చేస్తే వెంటనే తీసేసుకోవచ్చు. కలర్ కూడా ఎంత బాగుందమ్మా అసలు, చాలా బాగుంది. 9500కి వస్తున్నాయండి. కంచి బోర్డర్ ఇప్పుడు అమ్మాయి కట్టుకున్న శారీస్ లాంటివి అయితే కనుక 11,500,
9,000. ఇవి 9,800.
800, సారీ 9800.
కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి.
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. ఇది కూడా కడితే ఇప్పుడు మీకు తర్వాత ఎలాగో ఆగస్టులో ఫంక్షన్స్ ఉంటాయి, ఇప్పటి నుంచి దాచిపెట్టుకుని దానికి ఒక ఫాలు అన్నీ రెడీ చేసుకోవడానికి 2 నెలలు పడుతుంది. వాళ్ళు వర్క్ చేసి మీకు బ్లౌజ్ ఇవ్వడానికే నెల పడుతుంది. చెప్పడం మర్చాను, వీళ్ళ బోటిక్ కూడా ఉందండి. మీరు చక్కగా ఇక్కడ డిజైన్ చేయించుకోవచ్చు. మిషన్ ఎంబ్రాయిడరీలు కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి, నేను అవి కూడా చూపిస్తాను నేను మీకు. ఇది ఇంకా బాగుందమ్మా. ఇది ఎంత ఉంది?
ఇది కూడా సేమ్ అండి.
అంతేనా? కానీ చాలా అందంగా ఉంది అసలు ఇదైతే, ఎందుకంటే ఇది మొత్తం కడ్డీ బోర్డర్ వచ్చింది, చక్కగా ఇది ఒక బోర్డర్ వచ్చింది, చాలా బాగుంది.
9800. కడి. అవును.
కలర్స్ బాగున్నాయండి, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్కి వెళ్ళిపోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది.
ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ ఇక్కత్ పట్టు శారీస్. ఇది కూడా చాలా బాగుంది. అంటే కలర్ సెలెక్షన్ చాలా బాగుంది, ప్రశాంతంగా ఉన్నాయి కలర్స్. ఇది ఎంత బాగుందో చూడు అసలు, లైట్ వచ్చి దీనికి బార్డర్ ఎంత బాగుందో శారీ. 9800లో వస్తాయండి. చాలా బాగున్నాయి, క్వాలిటీ అసలు ముట్టుకుంటేనే తెలుస్తుంది, చాలా బాగున్నాయి. ఇది కూడా బాగుంది. ఇది మనకి ఏమంటారంటే పటోలా శారీస్ స్టైల్. అసలు వీవింగ్ స్టైల్ చూడండి, ఇదంతా మగ్గాల మీద దారం పెట్టుకుని వీవ్ చేయటమే, అదే పోచంపల్లి గొప్పతనం అంటారు.
అవునండి. అవును.
ఇది కూడా చాలా బాగుంది. ఇది ఇంకా బాగుందండి, చాలా బాగుంది. పైన ఆనియన్ కలర్లో వచ్చింది, ఆనియన్ పింక్ లాగా రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. ఇక ఆ తర్వాత మనం మిగిలిన శారీస్లో కూడా వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
లలిత వైట్ సారీ ఇవ్వమ్మ ఒకసారి.
ఈ వైట్ శారీ దాచేస్తుందంట అమ్మాయి, అది ఏంటి పక్కన పెట్టావు నాకెందుకు చూపించలేదంటే ఇప్పుడు తీసి చూపిస్తాను. లేదులేండి సరదా కన్నాను, మేము మర్చిపోయాం. కానీ చాలా అంటే చాలా బాగుంది చీర. ఏంటిది స్పెషల్?
ఇది స్పెషల్ మనకి వీవింగ్ స్పెషల్ అండి. ఇది అసలు అంటే చాలా మనకి చాలా కష్టం అండి ఇది వీవింగ్.
అచ్చా, వీవింగ్ చేయటం బా
వీవింగ్ చేయడం కూడా చాలా కష్టం. మనకి ఈ సారీ అంతా కూడా ఇట్లా ఫిగర్స్ లాగా వచ్చాయి చూడండి, అంటే బటర్ఫ్లైస్ ఇట్లా యానిమల్ ఫిగర్స్ లాగా వచ్చాయి కదా. ఇది అసలు ఒక రూమ్ లో అంతా కూడా పెట్టి చేస్తారటండి.
చాలా బాగుందండి.
చాలా అంటే నాకు వాళ్ళు చెప్పారు, వ్యూవర్స్ ఇందాక ఎక్స్ప్లెయిన్ చేశారనమాట అండి. అసలు ఇది చాలా కష్టం మేడం ఈ వీవింగ్ అనేసి.
మీరు వాళ్ళని ఎలా అయినా అడగాలి, నన్ను పంపించాలి, నేను వెళ్ళాలి, వాళ్ళని హైలైట్ చేద్దాం మంచిగా, ఎందుకంటే వాళ్ళ కష్టాన్ని చూపిద్దామండి అంతే, అంతమించి ఏమి లేదు.
తప్పకుండా అండి. అవును. ఈ సారీ వచ్చేసి 15,500ది 12,500 అండి ఆఫర్.
అచ్చా, చాలా తగ్గుతుంది, చాలా బాగా వచ్చిందండి. వీవింగ్ గొప్పతనమేనండి ఇది, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ ఇది, చాలా బాగుంది. రెడ్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది. మంచి రెడ్ బ్లౌజ్ వచ్చిందండి, మంచి వైట్, చాలా బాగుంది శారీ. మనకి ఏంటంటే ఆఫర్ ప్రైస్లో 12,500కి వస్తుంది. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం.
ఇవి వచ్చేసి రామ్యాంగో టిష్యూస్ మేడం, టిష్యూ పట్టు.
రామ్యాంగో టిష్యూ వస్తుంది. ఓకే, అచ్చా, ఇవి ఎంతవరకు ఉన్నాయమ్మా?
రామ్యాంగోలో ప్యూర్ టిష్యూ పట్టు ఇవి. ఇవి 15,500ది 13,500కి ఉందండి ఆఫర్.
అచ్చా అచ్చా, ఒక్కటి ఓపెన్ చేసి మిగతా మనం కలర్స్ చూపిద్దాం.
ఓకే.
ఇది కూడా చాలా బాగుందండి, క్వాలిటీ బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉంది, పట్టు కూడా చాలా బాగుంది.
అవునండి.
ఇప్పుడు యంగ్ జనరేషన్ నుంచి అందరికీ బాగుంటుందండి ఇది. దీనికి ఏదైనా మనం డిజైనర్ బ్లౌజ్కి వెళ్ళొచ్చా?
డిజైనర్ బ్లౌజ్ వేస్తే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది,
ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ రన్నింగ్ లోనే వచ్చేసి ఇట్లా బార్డర్ వస్తుంది.
కానీ చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ ముట్టుకుంటే తెలుస్తుంది. కొంచెం ఆనియన్ పింక్ స్టైల్లో వచ్చిందండి, చాలా బాగుంది ఈ శారీ.
అవునండి.
ఇందులో కలర్స్ కూడా వెళ్దాము. ఇది మీకు 13,500కి వస్తుందండి. మంచి కలర్, ఇది ఒక కలర్ కదా, ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది శారీ, మంచి కలర్.
లైట్ లెవెండర్ అండి.
ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి.
అవునండి. ఇది గోల్డ్ జరీతో వచ్చాయి సేమ్ వాటిలోనే. ఇది కూడా లెవెండర్లో.
ఓకే, నా దగ్గర ఇదే చీర ఉందండి, సేమ్ ఇదా లేకపోతే ఇదో, మర్చిపోయాను కలరు.
<laughs>
చాలా బాగుంది.
ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు తీసుకోవచ్చు అండి. మనకి టిష్యూ పట్టు వస్తుంది, ప్యూర్ టిష్యూ పట్టు, Banaras, complete light weight sari.
pure
Offer ప్రైస్లో మీకు 13,500కి వస్తుంది. నెక్స్ట్ శారీస్ రామ్యాంగో. న్యాయంగా అయితే రామ్యాంగో అనకూడదట, ఎందుకంటే అది ఒక బ్రాండ్ నేమ్టమ్మా, మర్చిపోయాను మీకు కూడా చెప్దామని.
ఓకే అండి.
మనమేమో రామ్యాంగో అని వస్తున్నాం కదా, వేరే వాళ్ళు ఎవరో Facebook లో రామ్యాంగో రామ్యాంగోనో ఏదో పెడితే నేను ఇన్స్టాలో కేసు వేశారట, అంటే వాళ్ళు స్ట్రైక్ కొట్టారట, ఛానల్ కూడా పోయిందిట.
రా మ్యాంగో అంటున్నామా?
అందుకోసం తమ్నేలో రామ్యాంగో పెట్టకండి. ఇవి అసలు ప్యూర్ ధూపియానా హ్యాండ్లూమ్ పట్టు అంటే ఇది ప్యూర్ హ్యాండ్లూమ్.
ఓకే అండి.
అంటే ధూపియానా అనేసరికి మనకు 5,000 6,000 వచ్చి ఇది కూడా మనం అలా అమ్మేస్తున్నాం అనుకో జనం తీసుకోవట్లా, ఏదో పేరు పెట్టేశారు.
అదే అనుకున్నా.
కానీ రామ్యాంగోలు అనేది లేదండి.
ఓకే.
Pure handloom Banaras light weight పట్టు అండి, ప్యూర్ పట్టు అనమాట అంతే.
ఓకే.
కాకపోతే ఇంకా చెప్పాలంటే ధూపియానా, ప్యూర్ ధూపియానా పట్టు అంటారట.
దూపియా. ఇవి 7800 ఉంది మేడం. ఆఫర్ ప్రైస్ వచ్చేసి 6800.
బా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. క్వాలిటీ మీకు ఎంత తక్కువ ధరకు వస్తుంది చూడండి, చాలా బాగుంది.
వీటికి కాంట్రాస్ట్ బ్లౌజెస్ వచ్చాయి.
నాకు తెలిసి ఇప్పుడు నువ్వు మళ్ళీ ఎక్కువ అమ్మేటట్టున్నావు మా ద్వారా.
<laughs> కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి వీటికి.
చాలా బాగుంది. 6,500కి వస్తుంది, 800 సారీ, 6,800లో వస్తుందండి.
6800.
ఆపోజిట్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది శారీ.
బ్లౌజ్.
ఇది కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది, పట్టు వస్తుంది. అందులో మరొక కలర్ చాలా బాగుంది, మంచి డార్క్ డార్క్ కలర్ అండి, ముక్కుపొడి రంగు ఏదో అంటారు కదా అలా. దీనికి ఎల్లో కలర్ బ్లౌజ్.
ఎల్లో.
మడత మళ్ళీ నలిగిపోతుందిలేమ్మా, ఎందుకంటే నేను ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూసాను, ఇంకా సమస్య లేదు.
<laughs>
క్వాలిటీ కంటే కూడా నీ దగ్గర ఇంకా 1000 రూపాయలు తగ్గింది కదా, మాకు కావాల్సింది అది. దీని బ్లౌజ్ ఇది వస్తుందండి.
లైట్ లెవెండర్ బ్లౌజ్ వచ్చింది.
బాగున్నాయి. 6,800కి మీకు ఆఫర్ ప్రైస్లో వస్తున్నాయి.
వైలెట్,
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది.
వైలెట్కి లైట్ లెవెండర్ వచ్చిందండి బ్లౌజ్.
అచ్చా, లైట్ లావెండర్ కలర్ చాలా బాగుంది. ఇవి మీకు ఆఫర్లో 6,800కి వస్తాయి. నెక్స్ట్ వెరైటీ
నెక్స్ట్ వచ్చేసి ఇవి ఆర్గంజాస్ అండి, మనకి ఫ్యాన్సీ.
అంటే మనం ఫ్యాన్సీలోకి వెళ్తున్నాం. ఇంకా ఇప్పుడు పట్టు అంతా చూపించేసామండి, మిగిలిన ఫ్యాన్సీ చూద్దాం.
ఇవి వచ్చేసి మనకి చాలా లైట్ వెయిట్ మేడం. ఒకసారి పట్టుకోండి, అసలు చాలా లైట్ వెయిట్, సాఫ్ట్ ఉంటుంది, బాగుంటుంది ఫ్యాబ్రిక్ ఇది.
కదా చాలా కానీ మెత్తగుంది. ఆర్గంజా అనగానే మనం ఏదో బిరుసు బిరుసు అనుకుంటాం కానీ అలా లేదు.
అలా ఏమో అసలు ఇరిటేటింగ్ అసలు ఏముండదు, ట్రాన్స్పరెంట్ కూడా మరీ ఎక్కువ ఉండదండి, బాగుంటుంది.
లేదు, అవును, పిల్లలకి బాగుంటుంది, యంగ్ జనరేషన్కి చాలా బాగుంటుందండి.
ఇవి వచ్చేసి మనకి క్రష్
అప్పుడే చీర కట్టే పిల్లల నుంచి కొంచెం ఒక 40-45 దాకా చాలా బాగుంటుంది. 45 నుంచి 55 అనేటప్పటికి కొంచెం రా మ్యాంగో అలాంటివి చేసుకుంటే పిల్లలు కూడా ఎదుగుంటారు కూడా కొంచెం మన హుందాతనంగా కనిపిస్తూ ఉంటుంది. చీరను బట్టే అందం.
అంతే అండి.
ఇది కూడా బాగుంది. బ్లౌజ్ ఇలా బెనారసీ బ్లౌజ్ ఇచ్చారే. ఎంతవరకు ఉందమ్మా ఇది శారీ?
ఇది 2850ది 2250కి ఉంది.
ఏమ్మా ఎంత బాగుంది చీర, చాలా బాగుందండి నిజంగా.
<laughs>
ఈ మధ్యకాలంలో చూసిన ఫ్యాన్సీ శారీలో చాలా బాగా నచ్చింది నాకు. క్వాలిటీ బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది, ధర ఇంకా బాగుంది. మీరు కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు.
శారీ అంతా మిర్రర్ వర్క్ వస్తుందండి, 0 సైజ్ మిర్రర్ వర్క్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్.
చాలా బాగుందమ్మా, చాలా బాగుంది.
అంటే మినిమం మార్జిన్ వేసుకుని ఇచ్చేయటం అంతే ఒక మాటలో చెప్పాలంటే. కానీ అసలు ముట్టుకుంటేనే ఎంత బాగుందో చూడు. ఆ పిచ్చి పిచ్చి ఆర్గంజాలు వస్తున్నాయి 25కి, అలా లేకుండా చాలా బాగున్నాయి.
వీటిలో కలర్స్ అండి.
ప్రతిదానికి కూడా బెనారసీ బ్లౌజ్ ఉంటుందండి.
250.
2250, 2250 రూపాయలకు వస్తుంది. కళ్ళు మూసుకుని తీసుకోండి పిల్లలు ఉంటే కనుక, అంత బాగుంది చీర, సమస్య లేదు. ఇంకా రేటు కూడా చాలా తక్కువ ఉంది. నెక్స్ట్ శారీ
ఇవి వచ్చేసి మనకి ఇవి crush టిష్యూ.
crush tissue కూడా మంచి ఫ్యాషన్ కదా, బాగుంది శారీ. సమ్మర్లో కట్టలేం కానీ రైనీలో కొనుక్కుని కట్టుకుంటాను అప్పుడు నేను, లేకపోతే ఇప్పుడు దాచుకుని ఋతుపవనాలు వచ్చాక కట్టాలి. ఇది కూడా చాలా బాగుంది డిజిటల్.
వీటిలో డిజిటల్ ప్రింట్స్ అండి. క్రష్ టిష్యూలో డిజిటల్ ప్రింట్స్.
ఓకే, బ్లౌజ్ మనకి ఎలా వస్తుంది?
ఇది బ్లౌజ్.
అచ్చా, డిఫరెంట్గా వచ్చింది కదా బ్లౌజ్.
అంటే మనకి బోర్డర్స్ అన్ని కూడా వీటికి ఈ కలర్ ఇచ్చారండి.
అచ్చా, దాది కానీ బాగుందమ్మా, చాలా బాగుంది.
జరీ బోర్డర్ లాగా చిన్న బోర్డర్.
ఎంతవరకు ఉండొచ్చు?
ఇవి 4050 రూపీస్ది 3250.
చాలా బాగుంది. ఇది కూడా మీకు వర్త్ అండి, చాలా బాగుంది అసలు. చిన్న శారీస్ బాగా తెప్పించమ్మా, మంచి మంచి వీడియోలు పెడదాం, అంత బాగున్నాయి శారీస్ అసలు, చాలా బాగున్నాయి.
ఓకే అండి.
క్వాలిటీకి చూసుకోక్కర్లేదండి.
ఇట్లా అసలు కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
ఇది కూడా బాగుంది కలరే, చాలా బాగుంది. నైట్ ఈవినింగ్ పార్టీస్కి దానికి కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. బ్లౌజ్ హైలైట్ అవుతుందండి. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ మీకు ఇప్పుడు తనిచ్చే ఆఫర్లో
250.
3250, 3250 రూపాయలు, 3250కి మీకు ఈ శారీస్ వస్తాయి. క్వాలిటీకి తిరుగులేదండి, బాగుంది. బ్లౌజ్ చక్కగా ఈ బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది. శారీ కడితే అడగాలంతే, అంత బాగుంది. నెక్స్ట్ వెరైటీ నేను ఇటు ఉంటాను.
నెక్స్ట్ కూడా ఇవి ఆర్గంజాలోనే అండి. క్రష్డ్ ఆర్గంజాలో కట్ వర్క్.
ఫ్రెష్ కానీ మెత్తగా ఉంది కదా, ఫ్యాబ్రిక్ బాగుంది.
అవునండి, కట్ వర్క్ శారీస్. ఇవి వచ్చేసి 4500ది 3500కి ఉందండి.
అచ్చా,
అసలు అంటే వీటిలో 2 వెరైటీస్ ఉన్నాయండి. ఒకటి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, ఒకటి ఇట్లా క్రేప్లో డిజిటల్ ప్రింట్.
కానీ చాలా బాగుంది. క్రేప్ వచ్చింది, బాగుందండి, చక్కగా చాలా బాగుంది. మనం కూడా కట్టుకోవచ్చు, కొన్ని సరదా పడితే మనం ఆర్గంజా మనం కూడా హాయిగా 50 దాటినా కూడా కట్టుకోవచ్చు అండి. అంత ట్రాన్స్పరెంట్గా ఏం లేదు.
ట్రాన్స్పరెంట్ కూడా ఏం లేదు.
ప్రస్తుతం ఇవి కూడా ఫ్యాషనే, పిల్లల నుంచి కట్టుకోవచ్చు, ఎవరైనా కట్టుకోవచ్చు. ఆఫర్లో మనకి ఏంటంటే 3500.
500 అండి.
ఓకే, చాలా బాగున్నాయి.
వీటిలో కలర్స్.
3500లో ఈ శారీస్ చాలా బాగున్నాయి. మంచి యాష్ కలర్, ఆ బ్లూ కూడా చాలా బాగుందండి, కొత్తగా ఉంది, సెలబ్రిటీ కలర్ చాలా బాగుంది. ఇది మనకి డిజైనర్ బ్లౌజ్ వచ్చింది.
ఇది రన్నింగ్ బ్లౌజ్ మేడం. ఇది 2850 సేమ్ ఫ్యాబ్రిక్, కాకపోతే బ్లౌజ్ వల్ల అది కొంచెం కాస్ట్ ఉంటుంది.
అచ్చా,
ఇది రన్నింగ్ బ్లౌజ్.
కానీ ఒకటి అడుగుతా, ఇంత బాగుంది, క్వాలిటీ బాగుంది, మరి ఆ రేట్కి ఎలా ఇచ్చావు?
అందరికి కూడా అంటే మా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి అందరికి కూడా, మా కస్టమర్స్ అందరికి మంచి ప్రైస్లో ఇద్దాం అనుకున్నా అండి, హోల్సేల్ ప్రైసెస్లో సారీస్.
మంచి ఆలోచన. ఇంకా అది కరెక్ట్ మంచి ఆలోచన అండి. ఎందుకంటే దీని మీద ఇంకొక 1000 రూపాయలు అవలీలగా వేసుకోవచ్చు అనమాట. అంటే నేను చూసిన దాన్ని బట్టి అలా చూసినప్పుడు క్వాలిటీ మంచిది ఇచ్చి రీజనబుల్గా మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. చాలా బాగుందమ్మా. ఎందుకంటే ఫ్యాబ్రిక్ ముట్టుకుంటేనే దీని క్వాలిటీ తెలుస్తుంది.
చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్.
ఒక్కటి చెప్పినా, మీరు లాంగ్ రన్ బిజినెస్ చేసిన తర్వాత బాగుంది అని అనుకున్నప్పుడు మీ రెగ్యులర్ క్లయింట్స్కి ఇలా ఇస్తే ఇంకా హ్యాపీ ఫీల్ అవుతారు.
అవునండి.
అలవాటు అయిపోయారు కదా అని ఎక్కువ వేసేసేయకుండా ఒక రీజనబుల్ ప్రైస్లో ఇస్తే చూడు, చిన్న చీరలు అన్నీ కూడా దేనికదే ఏ చీరకా చీర పక్కన పెట్టాలి ఉంది, అంత బాగున్నాయి శారీస్.
ఇది 2850 అండి ఇవి.
ఈ వీడియో సాటిస్ఫాక్షన్ ఇచ్చిందమ్మా నాకు. రేటు బాగుంటే ఇంక నేను మళ్ళీ మామూలుగా చెప్పను. చాలా బాగున్నాయి ఇవి, తీసేసుకోవచ్చు అండి, మనం కూడా కట్టుకోవచ్చు చక్కగా, కానీ అదే బ్లౌజ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ కూడా ఆర్గంజాలోనే అండి. క్రష్డ్, మనకి క్రష్డ్ టిష్యూ ఆర్గంజాలో అసలు చాలా లైట్ వెయిట్ మేడం. వర్క్ ఉన్నా చాలా లైట్ వెయిట్ ఉంటుంది చూడండి.
బాగుంది కదా, ముట్టుకుంటే ఎంత లైట్ వెయిట్, పేపర్ ఉన్నట్టు.
చాలా.
ఇంకా పేపర్ తీసేస్తే ఆ బరువు కూడా ఉండదు.
అవునండి, అవును.
చాలా బాగుందమ్మా,
ఇదంతా కూడా కంప్లీట్ హ్యాండ్ మగ్గం వర్క్ వస్తుందండి, హ్యాండ్ వర్క్.
చాలా బాగుంది, చాలా చక్కగా నీట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఇది వచ్చేసి ఈ ప్రైస్, ఇది కూడా మనకి 3500 ఆఫర్ ప్రైస్.
ఆఫర్
4500ది 3500కి.
చాలా బాగుంది. ఇది కూడా వర్తే మీకు. డిజైనర్ బ్లౌజ్ వచ్చింది చూడండి, ఆ బ్లౌజ్కి మొత్తం వర్క్ చేసింది,
బ్లౌజ్ క్రేప్ డిజిటల్ ప్రింట్ వచ్చేసి హ్యాండ్స్కి వర్క్ వస్తుంది.
హ్యాండ్స్కి వర్క్.
హ్యాండ్స్
చాలా బాగున్నాయి ఈ చీరలు. పిల్లలకైతే మామూలుగా ఉండవండి, కొంచెం ఒక 40 years లోపు వాళ్ళకైతే చాలా బాగుంటాయి కలర్స్. ఇది ఇంకా బాగుంది, సెలబ్రిటీ కలర్ చాలా బాగుంది ఇది కూడా.
కలర్స్ కూడా అసలు చాలా బాగుంది.
ఇంకా బ్లూ చూడండి ఎంత బాగుందో, అది ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది. కలెక్షన్ అంతా కూడా చాలా బాగుందమ్మా. అన్నీ మా అంటే సాటిస్ఫాక్షన్గా అనిపించే ధరలు ఉన్నాయండి. ఇవైతే ఇప్పుడు నేను చూపించిన చిన్న శారీస్ అన్నీ కూడా ప్రతిదీ ఫ్యాబ్రిక్ బాగుందండి, ప్రతిదీ ఫ్యాబ్రిక్ బాగుంది, ధర కూడా రీజనబుల్గా ఉంది. ఇంత వర్క్ వచ్చింది, హ్యాండ్ వర్క్ మగ్గం వర్క్ వచ్చింది, మీకే తెలుస్తుంది. శారీ బుక్ చేసుకుంటే ఇది ఎంత క్వాలిటీగా ఉందనేది మీకే అర్థమవుతుంది. నాకు మళ్ళీ మీరు కమెంట్ రూపంలో కూడా తెలియజేయండి, మీ రివ్యూ మాకు చాలా అవసరం. నెక్స్ట్ శారీస్
ఇవి Banaras pure crepe madam, handloom crepe. ఇవి కొంచెం కాస్ట్ ఉంటుంది, హ్యాండ్లూమ్ సారీస్.
అచ్చా, హ్యాండ్లూమ్ వస్తుంది, కొంచెం సాఫ్ట్ ఉంది కదా, ఎక్కడ గుచ్చుకున్నట్టుగా అలా లేదు.
ఇది సాఫ్ట్ అలా ఏముండదు. ఇది 5000 ఆఫర్లో 4000 ఉంటుంది.
4000కి వస్తుంది. చాలా బాగుందండి. ఇది కూడా మరి ఏం బరువు కాదు మనకి, ఫ్యాబ్రిక్ చక్కగా షైనింగ్గా ఉండి బాగుంది.
Banaras pure crepe handloom, handloom.
handloom
ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్,
చాలా బాగుంది. ప్యూర్ వస్తుందండి మనకి, ప్యూర్ క్రేప్ వస్తుంది ఇది, చాలా బాగుంది. వీటన్నిటికీ కూడా బ్లౌజెస్ ఉన్నాయి,
కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి.
బాగున్నాయి ఈ శారీస్. మనం వెళ్ళిపోవచ్చు అండి చక్కగా. 50 years వాళ్ళు హాయిగా సిల్క్ చీర కట్టుకోవచ్చు, హాయిగా అనుకుంటే చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు.
ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళ దగ్గర మిషన్ ఎంబ్రాయిడరీ అనేది చాలా బాగుందండి వర్క్. సో అది కూడా నేను కొన్ని తీసుకున్నాను, మీరు అవి కూడా చూడండి. ఇక్కడే బోటిక్ కూడా ఉంది కాబట్టి, అంటే డిజైన్ చేస్తారు కాబట్టి బ్లౌజెస్ అవి మీకు ఇందులో ఇప్పుడు ఏదైనా దూరంగా ఉన్నారు మీరు, లేదా ఒకవేళ అబ్రాడ్లో ఉన్నారు, మీకు బాగా నచ్చేసాయి అనుకుంటే మీరు ఇక్కడే బ్లౌజ్ స్టిచ్ చేయించుకుని మీరు కొరియర్లో చక్కగా రెడీ చేసుకుని తెప్పించేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఇక్కడే రెడీ అవుతున్నాయి.
అవును మేడం, ఇది మిషన్ ఎంబ్రాయిడరీ, అంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కాదు మేడం, ఇది మిషన్ ఎంబ్రాయిడరీ వర్కర్ చేస్తారు.
ఓకే, అచ్చా,
చాలా నీట్గా బాగుంటుందండి ఫినిషింగ్. ఇప్పుడు మీకు కట్ వర్క్ సారీస్ చూపించాను కదా మేడం, అవన్నీ కూడా మిషన్ ఎంబ్రాయిడరీ, అవి కూడా మన దగ్గర ఉంటాయి.
అవును, ఓ అచ్చా,
అంటే ఏదైనా ప్లెయిన్ సారీకి డిజైన్ చేయమన్నా వాళ్ళ ఓన్ మనకి డిజైన్ చెప్తే చేస్తాం.
ఓకే.
ఇట్లా
అంటే డిజైన్ బట్టి ధర ఉంటుంది ఇవి.
ఉంటుందండి.
ఓకే, ఇవి ఎంత నుంచి మనం చేసుకోవచ్చు ఒకవేళ స్టార్ట్ అవుతుంది?
600 నుంచి స్టార్ట్ ఉంటుందండి.
వర్క్ని బట్టి మనం పెంచుకుంటూ వెళ్ళచ్చు.
వర్క్ని బట్టి సారీకి స్కలపింగ్ చేయించుకోవచ్చు, సారీ స్కలపింగ్ అవన్నీ.
ఓకే
ఇది నాదే టాప్ మేడం, ఇది ప్యూర్ కాటన్ మీద నేను ఇట్లా స్పాన్స్ వేయించుకున్నాను, ఇంకా స్టిచ్చింగ్ అవ్వాలి.
ఓకే, ఎంత బాగుందో.
అట్లా
ఒకవేళ ఎవరన్నా అడిగితే మీరు ఇలా చేసిస్తారా?
చేసిస్తాం. చిన్న పిల్లలకి ఫ్రాక్స్ కి కార్టూన్స్ ఉంటాయి కదండి, అవి కూడా వేస్తాం, బాగుంటాయి.
అలా కదా, చక్కగా చేయొచ్చు. ఎంత బాగుందో మిషన్ ఎంబ్రాయిడరీ అండి ఇదంతా కూడా, ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది.
అదే
మీరు మీ డిజైన్ మీరు చెప్పండి, కస్టమైజేషన్ కూడా ఉంది, మీరు అలా చేయించుకోవచ్చు.
ఇలా సారీకి స్కలపింగ్స్
ఓ చాలా బాగుంది.
ఇదంతా కూడా మనకి సారీ బోర్డర్స్ అవి అండి, ఇట్లా మనం వేసుకోవచ్చు.
అచ్చా, కానీ అసలు ఏదో హ్యాండ్తో చేసినట్టుగా ఎంత బాగున్నాయి కదా.
ఇట్లా కట్ వర్క్స్ మిషన్ తోనే, కాకపోతే అది వర్క్ చేస్తాం ఇట్లా. ఇది ప్యాచ్ అనమాట అండి, ఇది ఆర్గన్జా ఫ్యాబ్రిక్ పెట్టి ప్యాచ్ వర్క్ లా చేస్తారు, బాగుంటుంది ఇట్లా.
ఓకే, చాలా బాగున్నాయండి.
ఇవన్నీ కూడా మనకి సారీస్కి మనకి డ్రెస్సెస్కి ఇట్లా బోర్డర్స్ మేడం, ఇవన్నీ కూడా ఇట్లా కట్ వర్క్తో బోర్డర్స్.
ఓ అచ్చా, కట్ వర్క్ అతనే చేస్తారు.
అవునండి, మిషన్ ఎంబ్రాయిడరీ అయిపోయినాక అది చేస్తారు.
ఓ చాలా బాగుందండి. ఇవన్నీ కూడా మామూలుగా డిజైన్స్, ఊరికి వారి దగ్గర ఉన్న డిజైన్స్ చూపిస్తున్నాం, కానీ మీరు ఏదైనా కావాలనుకుంటే కస్టమైజేషన్ కూడా ఉంటుంది.
శాంపిల్
మీరు సరే చక్కగా చూసుకుని తెప్పించుకోవచ్చు.
ఇట్లా ఇది లోడింగ్ వర్క్ అంటారండి, ఇదంతా కూడా ఫుల్ లోడింగ్ ఉంటుంది అన్నమాట.
ఆహా, ఓ కానీ బాగుంది కదా వర్క్. అచ్చా, మనకు వర్క్ని బట్టి ధర అనేది పెరుగుతుందండి.
అవును,
ఇంకా చాలా ఉన్నాయి, మీకు ఏదైనా కావాలన్నా మీరు ముత్యాల గారితో మాట్లాడచ్చు.
మిషన్
ఇప్పుడు మా సబ్స్క్రైబర్లు ఇంతకుముందు కొన్నప్పుడు ఎవరైనా బొట్టికి డిజైన్ చేయించుకున్నారా?
చేయించుకున్నారండి, రెగ్యులర్ అయ్యారు మాకు.
అయితే మీరు మరి చేయించేసుకుని అలా ఊరుకుంటారండి? ఒక చిన్న రివ్యూ ఇవ్వాలి కదా, నేను ఇంత దూరం వచ్చి చేశాను బాగుంది అని ఒక్క మాట మీరు చెప్తే నాకు తృప్తిగా ఉంటుంది, వాళ్ళకు కూడా బాగుంటుంది. ఎందుకంటే మనందరం ఒక ఫ్యామిలీ లాగానే మనం వెళ్తున్నాం. నా నుంచి వచ్చే ప్రతి చీర కూడా అది కరెక్ట్గా మంచిగా రావడానికే నేను ట్రై చేస్తాను. గణేష్ ట్రెంచ్ బోటిక్ వచ్చి మనకి వనస్థలిపురంలో ఉందండి. నేను ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా ఇస్తాను. ఇక్కడ ఉన్న చుట్టుపక్కల మన సబ్స్క్రైబర్స్ ఎవరున్నా కూడా ఆల్రెడీ ఇప్పటికే చాలామంది కనెక్ట్ అయి ఉన్నారు. ఇంకా ఎవరైనా ఉన్నా కూడా మీరు చక్కగా దగ్గరలో ఉంది. క్వాలిటీ చాలా బాగుంటుందండి. అది నాకు ముత్యాల దగ్గర నాకు చాలా బాగా నచ్చుతుంది. ఆ అమ్మాయి చిన్న చీరైనా పెద్ద చీరైనా క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ఉంటుంది. మరి మీరు కూడా స్టోర్ని విజిట్ చేసి నేను అనుకున్నట్టుగా మీకు ఉంది అని అనిపిస్తే మాత్రం కమెంట్ రూపంలో తెలియచేయండి. Thank you so much. Thank you అమ్మా.